హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో video analysis, news analysis programme ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఉంది. ఆ పార్టీ అధినేతకు లేఖలు రాస్తే తప్పేమి కాదు. అంతర్గత విషయాలు బయట మాట్లాడడం సరికాదు. మా పార్టీలోనూ రేవంత్ కోవట్టులుంటే ఉండొచ్చు. ఆ కవిత లేఖపై ఆ మీడియా సమావేశంలో స్పందించిన కేటీఆర్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో మా పార్టీలో ఉంటే కోవట్టులు ఉండొచ్చు, లేఖ రాస్తే తప్పేం లేదు. పార్టీ అంతర్గతంగా ఉంటే మేము అంతర్గతంగా మాట్లాడుకుంటాం, కానీ లేనిపోని పని కట్టుకొని మా మీద దుష్ప్రచారం చేసుడు, మేమన్నా ఉంటే మేము చూసుకుంటాం, కానీ మీరు ఊరికే వచ్చి మా మధ్యలో ఊదిపోయొద్దు అన్నట్టు క్లారిటీగా కేటీఆర్ చెప్తున్నారు అనమాట. ఈ లేఖ రాస్తే ఏంది, రాయకపోతే ఏంది, ఇప్పుడు దీని గురించి పెద్ద చర్చ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఉన్నాయి సమస్యలు బాగా ఉన్నాయి. ఈనాడు మీ బీఆర్ఎస్ పార్టీని ఎట్లా తీసుకురావాలో పైకి ఆ విధంగా గ్రౌండ్ వర్క్ ఏ విధంగా చేయాలో ఆలోచించింది. కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి రాష్ట్రం అధికారంలో ఉంది కాబట్టి ఆ సమస్యల పరిష్కారం గురించి ఆలోచించు, కానీ వాళ్ళ లేఖ రాస్తేంది, కవిత లేఖ రాస్తేంది, రాయకపోతుంది, దాన్ని మొత్తం దుమారం లేపి గతరు లేపుడు ఎందుకు అసలు? ఏం పనిలేని మంగళోడు పిల్లి తలకాయ ఊరినట్టు ఉంది కథ. ఇది ఒక సప్పు చేయక చెప్పాలంటే ఉన్న సమస్యలు, రైతన్నల సమస్యలు, రైతన్నలు నిరుద్యోగులు ఉన్నాయి, ఇచ్చిన హామీలు ఎటువాయే, ఇందిరమ్మ ఇల్లులు ఎటువాయే, తులం బంగారం ఎటువాయే, ఇవన్నీ సమస్యల మీద మాట్లాడలేదని కవితక్క లేక కవితక్క లేక ఏముంది ఉత్తలేఖను పట్టుకొని ఉగులాడుతా ఉన్నారు. పార్టీ అధినేతకు ఆ సూచనలు చేయాలనుకుంటే ఆ లేఖలు రాయవచ్చని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. పార్టీ అధినేతకు లేఖలు రాస్తే తప్పేమి కాదని అన్నారు. తెలంగాణ భవన్ లో మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ కవిత లేఖపై కేటీఆర్ స్పందించారు. అంతర్గతంగా మాట్లాడే అంశాలు బయట మాట్లాడడం సరికాదని, పార్టీలో అందరం కార్యకర్తలమే, ఇది అందరికీ వర్తిస్తుందని చెప్పారు. తమ పార్టీలో ప్రజాస్వామ్యం ఉందని, కోర్టులు సమయం వచ్చినప్పుడు వారే బయటపడతారని పేర్కొన్నారు. అన్ని పార్టీల్లోనూ కోవట్టులు ఉంటారని, తమ పార్టీలోనూ సీఎం రేవంత్ రెడ్డి కోర్టులు ఉంటే ఉండొచ్చని చెప్పేసి అంటున్నారు అన్నట్టు. లేఖ రాస్తే తప్పేముంది, లేఖ రాస్తే తప్పేముంది అన్నట్టు కేటీఆర్ అంటున్నారు. అందరూ మూసుకొని కూర్చొని పనులన్నీ ఇష్టపెట్టుకొని ఇదే పనిగా దాన్ని పెట్టుకోరు అనమాట. దుఃఖం తెరుచుకొని కూర్చున్నారు. అదే స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆ ప్రణాళిక నీతి ఆయోగ్ సమావేశంలో సీఎం రేవంత్ వికసిత్ భారత్ లక్ష్య సాధనలో మాది కీలక భూమిక. ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంత లక్ష్యాలను అనుగుణంగా తెలంగాణ రైజింగ్ 2047 ఆ విజన్ డాక్యుమెంట్ అన్నట్టు మన రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు అనమాట. సో ఈనాడు దేనికైనా సరే కానీ ఈనాడు తెలంగాణ రైజింగ్ తెలంగాణ అంటూ ముందుకు పోతా ఉంది. ఈనాడు భారతదేశం ప్రధాని గారితోని ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మెట్రో ఫేజ్ 2 పనులు అయితేనేమి, అదేవిధంగా RRR రోడ్డుకి అనుసంధానంగా రైల్వేస్ కి ఈనాడు ఆర్థికంగా సహకరించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారిని కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. కానీ విమర్శల పర్వము అదొకటి లేఖ దుఃఖం ముంగటేసుకున్నాడు కాదు. ఈనాడు అన్ని పార్టీలు సమృద్ధిగా కలిసికట్టుగా పనిచేసినప్పుడే అభివృద్ధి జరుగుతుంది. కానీ నీకేంది, నాదేంది, నీ పార్టీ ఏంది, నా పార్టీ ఏంది, పొద్దున్న లేవగానే ఇదే చర్చ కాదు. ఎట్లా చేద్దాము, ఏం చేద్దాము, సమస్యల నుంచి ఎట్లా బయటపడేయాలి, ఇది ఉండాలి. ఆ ఉత్తలేఖను పట్టుకొని దాన్ని పెద్ద దుఃఖం చేస్తుంది దాన్ని. వికసిత్ భారత్ లక్ష్య సాధన మనందరి ఆశయం. అందులో తెలంగాణ కీలక పాత్ర పోషించాలని మా ఆకాంక్షాన్ని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అదే స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆ ప్రణాళిక సిద్ధమైందని, ఆర్థిక, సామాజిక పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising 2047 vision document రూపొందించామని ఆ సీఎం ప్రకటించారు. తెలంగాణ రైజింగ్ విజన్ లో 4 కీలక అంశాలను ముఖ్యమంత్రి సందర్భంగా ప్రస్తావించారు. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలను ప్రాధాన్యమిస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. సో 4 మాటలను రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి ప్రసంగంలో చెప్పడం జరిగింది. సో మహిళలకు మేము అధికంగా ప్రాధాన్యత ఇస్తున్నాం. ఈనాడు మహిళా రంగాలు ఏ విధంగా దూసుకుపోతుందో మనం చూసుకోవచ్చు. సో గతంతో పోల్చుకుంటే ఈనాడు మహిళా రంగం అనేది ఒక మంచి ఫార్వర్డ్ స్టెప్ గా ముందుకు వెళ్తా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా డెవలప్మెంట్ చేయడానికి కూడా మేమందరం సన్నద్ధమైనము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలని చెప్పేసి అక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కేంద్ర రాష్ట్రాలు టీం ఇండియా లాగా పనిచేయాలి, మన అభివృద్ధి వేగాన్ని మరింత పెంచాలి. నీతి ఆయోగ్ భేటీలో ప్రధాని మోడీ సీఎంలతో చాయ్ కబుర్లు, పిచ్చాపాటిగా చాయ్ కబుర్లు అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే ముఖ్యమంత్రులతో కలిసి మనమందరం ఒక టీం ఇండియా లాగా పనిచేయాలి. కానీ ఈనాడు ఆ పార్టీలకు అతీతంగా మనందరం ఏకమై ఈనాడు అభివృద్ధి దిశలో మనము ముందుకెళ్లాలన్నట్టు నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. కాబట్టి వాస్తవం అది మంచి రాజకీయ నాయకుడి లక్షణము. ఆ పార్టీల నుంచి ముఖ్యమంత్రులను పిలవద్దు, ఈ పార్టీల నుంచి పిలవద్దు, అందరికీ ఆహ్వానం అందింది. సో ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. కాబట్టి సో అందరం మేము సహకరిస్తాం అన్నట్టుగా ముఖ్యమంత్రులు అక్కడ ముందుకు వచ్చినారన్నమాట. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో భారీ అవకతవకలు, 3 బ్యారేజీల ఫౌండేషన్ లోని లోపాలు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎన్ని రోజులు చెప్పుకుంటుంటారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళని అరెస్ట్ చేసేది లేదా? అంత దొంగలు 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 అని అంటున్నారు. మరి ఎందుకు అరెస్ట్ చేస్తలేరు వారని? ఇంకేం క్లారిటీ కావాలంటే కళ్ళరా సాక్షాత్తుగా కనిపిస్తూనే ఉంది అంటున్నారు, కుంగిపోయిందని కనిపిస్తున్నారు. రెండే ముచ్చట్లలో ఓడిచిపోయే పనికి సంవత్సరాల తరబడి విచారణ. ఆ విచారణ అయ్యే వరకు ముసలోళ్ళు అవుతుంటున్నారు అంత అధికారులు అంతా. ఏం విచారణ? కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో భారీ అవకతవకలు జరిగాయని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బహిరంగంగా ఆరోపించారు. ఆరోపించుడు కాదు, ఆరోపిస్తున్నావు కదా, నాడు చర్యలు తీసుకొని లోపలేదు, అది లేదు మనకి. ఏం ప్రకటన అన్ని తెలుసు అంటారు, ఏం చేస్తలేరు అవి మరి.
మరోమారు దేశంలో కరోనా డేంజర్ బెల్స్, పలు రాష్ట్రాల్లో నమోదవుతున్న ఆ కేసులు. ప్రజలారా జాగ్రత్త ఉండుర్రి. మరోమారు ఆ యొక్క ఏంటంటే కరోనా కొత్త కొత్త రూపాలు దాల్చుకుంటే మళ్ళీ ఎంట్రీ ఇస్తుంది అనమాట. అందరూ జాగ్రత్తగా ఉండాలి, స్వయ నియంత్రణ పాటించాలి. మళ్ళీ దాని తీవ్రత పెరిగితే మన గతంలో ఎట్లయిందో మన జీవితాల్లో ఏ విధంగా దేవునికి దండం పెట్టి ఊరుకున్నాం, ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేమన్నట్టు గట్లనే మళ్ళీ వస్తుంది. సో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. కరోనా వైరస్ పూర్తిగా తుడిచి పెట్టుకుపోయిందన్న తరుణంలో మరోసారి పంజా విసురుతోంది. తాజాగా దేశంలోని పలు రాష్ట్రాల్లో, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో వైరస్ కేసులు వెలుగు చూస్తున్నాయి. ఢిల్లీ, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక సహా పలు రాష్ట్రాల్లో కొత్త కేసులు గుర్తిస్తున్నారు. ఆ 3 ఏళ్లలో తొలిసారి ఢిల్లీలో 23 మందికి వైరస్ సోకిందని గుర్తించారు. జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. దాంతో అన్ని ప్రభుత్వాలు ఆసుపత్రులను అప్రమత్తం చేశాయి. కేసులు నమోదవుతున్నప్పటికీ తీవ్రత తక్కువేనని ఇటీవల కేంద్ర ఆరోగ్య శాఖ పేర్కొంది. అయినా అప్రమత్తంగా ఉంటూ పరిస్థితులను పర్యవేక్షిస్తున్నామని తెలిపింది. ఢిల్లీలో కేసులతో అక్కడి భాజపా ప్రభుత్వం అప్రమత్తమైంది. ఆసుపత్రుల్లో పడకలు, ఆక్సిజన్ సిలిండర్లు, టెస్టింగ్ కిట్స్, వ్యాక్సిన్ల లభ్యత సరి చేసుకోవాలని సూచించింది అన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. అందరూ కూడా వైద్య సిబ్బంది, ఆరోగ్య శాఖ మంత్రులు కూడా భారతదేశ వ్యాప్తంగా అందరూ యాక్టివ్ గా ఉండాలి. మళ్ళీ దాని తీవ్రత పెరిగితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు ప్రజలు. కాబట్టి ఈనాడు టెస్టింగ్ కిట్స్ కానీ, ఆక్సిజన్ సిలిండర్స్ కానీ, ప్రతి ఒక్కటి వైద్య సిబ్బందులు కానీ, అదే బెడ్స్ కానీ అందుబాటులో పెట్టుకోవాలి. అందరు జాగ్రత్తగా ఉండాలన్నట్టు చెప్పడం జరిగింది. సో ప్రజలు కూడా అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందే. మాకేమైతుంది, ప్రభుత్వం చూసుకుంటుందిలే అని చెప్పేసి కాదు. సో ఖచ్చితంగా మన జాగ్రత్తలో మనం ఉంటే బాగుంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. సో ఇక ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ ఈ యొక్క వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతాం. సెలవు, నమస్తే.